అందరికీ నమస్తే, Chaitanya's Kitchenకి స్వాగతం. ఈరోజు వీడియోలో ఐదే నిమిషాల్లో తయారు చేసుకోగలిగే సింపుల్ అండ్ టేస్టీ అటుకుల మిక్చర్ని తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా అటుకులను వేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు కప్పుల వరకు అటుకులను వేయించుకుంటున్నాను. అటుకులు వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ ఉన్నప్పుడే వేయాలి, అప్పుడు అటుకులు బాగా వేగుతాయి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు పల్లీలను కూడా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలను బాగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పును కూడా వేసి వేయించుకోవాలి. వీటన్నిటిని వేయించుకుని ఒక పాత్రలో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా గరిటెలో వేసి వేయించుకోండి. ఈ విధంగా గరిటెలో వేసి వేయించుకుంటే కరివేపాకు అనేది పక్కకు పోకుండా ఉంటుంది. కరివేపాకు కూడా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నేను కలపడానికి వీలుగా మరి ఒక పెద్ద పాత్రలోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా అటుకుల మిక్చర్నంతా వేసుకుని ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు రుచికి తగినంత కారంను కూడా వేసి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు మీ టేస్ట్కు తగినట్లు వేసుకోండి. ఈ విధంగా అన్నిటినీ కలిపితే ఉప్పు కారం అనేది అటుకులకు బాగా పడుతుంది. మనకెంతో టేస్టీగా ఉండే అటుకుల మిక్చర్ అనేది తయారైపోయింది. ఈ అటుకుల మిక్చర్ తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.